ముగ్గురు బాలియా పంచాయతీ వాళ్ళు మందులందరికీ నమస్కారం ఈరోజు మీ అందరినీ ఇక్కడే పాడేరు హెడ్ క్వార్టర్స్ కి పిల్లడం ఉద్దేశం అనేది మీ అందరికి తెలుసా మనకి థర్టీ ఫస్ట్ జులై రోజు మనకి ఒక వెల్ఫేర్ అసిస్టెంట్ సుమారు ఫిఫ్టీన్ ల్యాక్స్ సిక్స్టీ టూ థౌజండ్ రూపీస్ మన పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ నెక్స్ట్ డే ఉంటున్నాయి ఫస్ట్ ఆఫ్ ఎవ్రీ మంత్ ఉన్న దీనికోసం తీసుకు వెళ్తున్న సమయంలో కొన్ని పర్సన్స్ వాళ్ళని కత్తి చూపించి డ్రాప్ చేయడం జరిగిన సో వెంటనే ఈ సమాచారం మనకి అరౌండ్ సిక్స్ థర్టీ సిక్స్ మధ్యలో వచ్చిన వెంటనే ఎస్హెచ్ఓ ముంచింపుట్ అదేవిధంగా ఎస్హెచ్ఓ పెద్ద బయలు అలర్ట్ అయిపోయారు అలర్ట్ అయిపోయిన తర్వాత ఎస్డిపిఓ వాళ్ళని డైరెక్షన్స్ ఇచ్చి సీసీటీవీ కెమెరాస్ని అన్ని ఫుటేజెస్ని చెక్ చేయడం చె జరిగిన మనకి సమాచారం వచ్చిన వెంటనే ముగ్గురు టీమ్స్ మన ఫామ్ చేయడం జరిగిన ఒక టెక్నికల్ టీం సీసీటీవీ కెమెరా ఫుటేజెస్ని అనాలిసిస్ కోసం రెండోది మనకి సీసీటీవీ ఫుటేజెస్ తో ఏమైనా సమాచారం ఉcina దన్ని వెరిఫై ఫీల్డ్ వెరిఫికేషన్ కోసమను ఇంకా ఒక టీం మన ఈ కంప్లైంట్ వచ్చిన ఉండై వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళని ఎగ్జామినేషన్ అండ్ పుట్టి సంగడన ఎంఎం జరిగిన దన్ని మొత్తంగా ఎగ్జామినేషన్ అండ్ ఇన్వెస్టిగేషన్ టేక్ అప్ చేయడం జరిగింది మీ అందరికి ఈ రోజు పిలిచి ఈ 100% రికవరీ మన తర్ప్న జరిగిన ముగ్గురు ముద్దాయి కూడా అరెస్ట్ చేయడం జరిగినాయి ఈ ముగ్గురు కూడా ఒడిశా ప్రాంతం వాళ్ళు దాంట్లో ఒకరు ముద్దాయి పూర్తిగా క్రైమ్ని రాబరీని ప్లాన్ చేసేవాళ్ళు మెయిన్ ముద్దాయి అతను ఈ వెల్ఫేర్ ఏమైనా అసిస్టెంట్ ఉన్నా అక్కడిని బ్యాంక్ నుండి కొద్దిగా ఫాలో చేయడం జరిగిన ఈ దీనికి సంబంధించి మన సీసీటీవీ ఫుటేజెస్ టెక్నికల్ డేటా అన్నీ కలెక్ట్ చేయడం జరిగింది దీని తర్వాత ఈ టూ పర్సన్స్ స్కూటీలో ఈ వెల్ఫేర్ అసిస్టెంట్ని ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళు కత్తి చూపించి రాప్ చేయడం జరిగింది సో ఈ ముగ్గురిని మనకి అరెస్ట్ చేశాం ఈరోజు మీడియా బంధుల సమక్షంలో వాళ్ళని ప్రస్తుత చేస్తున్నాం అండ్ ఈ రికవరీ అని కత్తి కూడా మొబైల్ ఫోన్స్ వాళ్ళ తక్ వాళ్ళ దగ్గర దొరికిన మొత్తం ఫిఫ్టీన్ ల్యాక్ సిక్స్టీ టూ థౌజండ్ రూపీస్ మీ సమక్షంలో చూపిస్తున్నాం ముగ్గురిని కూడా రాబరీ సెక్షన్స్లో మనకి కేసు నమోదు చేసి రిమాండ్కి పంపడం జరుగుతున్నాయి ఈరోజు మీడియా బంధులతో ఒక రిక్వెస్ట్ ఉన్న ఈ రకాలు జరుగుతున్నాయి రాబరీ ఇన్సిడెంట్స్ కొద్దిగా ఈక్వగా పబ్లిసైజ్ చేయాలి ఎందుకంటే మనకి సమాచారం వస్తేనే వెంటనే మన పోలీస్ యాక్షన్ జరుగుతున్నాయి మీడియా బండిలు కూడా తల్సా లాస్ట్ 6 7 మంత్స్ లో ఏఎస్ఆర్ జిల్లాలో నియర్లీ 562 కెమెరాస్ ఇన్‌స్టాల్ చేయడం జరిగింది ఈ సీసీ టీవీ కెమెరా కారణంగానే ఈ రోజు ది రికవరీ పాజిబుల్ అయిపోయిన సో మనకి పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ ప్రకారం గా కూడా ప్రతి నాలా ఏమైనా బిజినెస్ యూనియన్స్ గాని মার্চెంట్ యూనియన్స్ గాని బ్యాంక్స్ యూనియన్స్ గాని ఆర్ పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ గాని ఆర్ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ఆర్ అదర్ బిల్డింగ్స్ దగ్గర సీసీటీవీ కెమెరా కోసం వాళ్ళు నోటీస్ ఇష్యూ జరుగుతున్నాయి సో దీంట్లో సిఐ అండ్ అబౌవ్ ర్యాంక్ కంపిటెంట్ అథారిటీ ఉంటున్నాయి నోటీస్ ఇవ్వడం కోసం సో ఇది చాలా సంతోషంగా మన ప్రాంతంలో ఇంత కొండ ప్రాంతంలో కూడా ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ టూ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం ఇంకా మనకి పబ్లిక్ సపోర్ట్ చేస్తే మొత్తం ప్రాంతంలో మినిమమ్ ఇంకా థౌజండ్ కెమెరాస్ మనం పెడితే మనకి లా అండ్ ఆర్డర్ అదేవిధంగా క్రైమ్ చాలా కంట్రోల్లో వస్తుంది ధన్యవాదాలు